తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు భాషకు సంబంధించిన అనేక విషయాలను చక్కగా నేర్చుకుంటున్నాం. అలాగే ఈ వీడియోలో మనం అక్షరాలతో ఆట అంటే ఏదైనా ఒక పదాన్ని అందులో ఉన్న అక్షరాలను తారుమారు చేయడం ద్వారా వేరొక పదాన్ని మనం తయారు చేయగలం. ఇలా పిల్లలకు మనం ఈ పదకోశాన్ని తెలుగు భాషలో ఉన్న కొత్త కొత్త పదాలను పరిచయం చేయడానికి ఇలాంటి పదాలను మనం సేకరించి పిల్లల చేత ఇలా ఆటలాడించినట్టయితే పిల్లలు తెలుగు భాషలో కొత్త కొత్త పదాలను నేర్చుకోగలరు. ఆ ప్రయత్నంలో ఈరోజు మనం అక్షరాలతో ఆట అని చెప్పి పదాలని, ఆ పదంలో ఉన్న అక్షరాలని తారుమారు చేయడం ద్వారా వచ్చే కొత్త పదాల గురించి తెలుసుకుందాం. అయితే మొదటగా ఎవరైతే నా ఛానల్ను చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు తెలుగు భాషకు సంబంధించిన అనేక విషయాలను నేర్చుకోగలరు. ఇక విషయంలోకి వెళ్తే ఈరోజు ఈ తెలుగు భాషలో ఉన్న కొన్ని పదాలు నేను మీకు చూపిస్తాను. వాటిని అక్ష అక్షరాలను తారుమారు చేయడం ద్వారా వచ్చే కొత్త పదాలను కూడా మనం తెలుసుకుందాం. ఈ బోర్డు మీద మీకు కొన్ని పదాలు రాశాను చూడండి. పలక, పలక అనే పదాన్ని తీసుకున్నట్టయితే ఇది మూడు అక్షరాల పదం. ఇందులో పొడి అక్షరాలే ఉన్నాయి, గుణింతాలేం లేవు. దీన్ని మనం అక్షరాలను తారుమారు చేయడం ద్వారా ఏదైనా కొత్త పదాన్ని తయారు చేయగలమా? ఆలోచించండి. మీరు చెప్పింది నిజమే. ఇందులో క లా ప ఈ పదాన్ని తిరగవేయడం ద్వారా, అంటే వెనక నుంచి ముందుకు చదవడం ద్వారా ఒక కొత్త పదం ఏర్పడింది. క లా ప, కలప. అలా ఇంకో పదం గడప అనే పదం ఉంది. ఈ గడప అనే పదాన్ని అందులో ఉన్న అక్షరాలను మనం తారుమారు చేయడం ద్వారా ఏదైనా కొత్త పదాన్ని రాయగలమా? ఆలోచించండి. గడప, దీన్ని మళ్ళీ పదాన్ని వెనక నుంచి ముందుకు చదవడం ద్వారా పాడగా, పడగ, పడగ, పాము పడగ విప్పింది అంటాం కదా, ఆ పడగ. అలాగే లత, దాన్ని తిరగేస్తే తల. లత అనే పదాన్ని తిరగేసినట్టయితే తల అనే పదం కొత్త పదం ఏర్పడుతుంది. అలాగే కలం అనే పదం ఉంది. ఈ కలం అనే పదాన్ని మనం వెనక నుంచి ముందుకు చదివినట్టయితే లంక, లంక.
నంది అనే పదాన్ని వెనక నుంచి ముందుకు చదివితే ఏమవుతుంది? దినం, దినం. ఇవన్నీ అర్థవంతమైన పదాలే కదా. కలప అంటే కర్రలు, కట్టెలు. పడగ, పాము పడగ అంటాం కదా, పడగ విప్పింది అని చెప్తాం అది. తల మనం శిరస్సు. లంక రావణాసురుడి రాజధాని. అలాగే దినం రోజు అనే అర్థం వచ్చే పదం. కడప అనేది, కడప అంటే మనం ఇప్పుడు ఒక పట్టణాన్ని చెప్పుకుంటున్నాం కదా, ఆ కడప అనేదాన్ని తిరగేస్తే పడక. ఏమైంది ఇక్కడ? కడప అనే పదాన్ని వెనక నుంచి ముందు చదవడం ద్వారా పడక, కడప, పడకగా మారింది. అలాగే తడక అనేది కడత, కడత. ఇలాగా మనం పదంలోని అక్షరాలను తారుమారు చేయడం ద్వారా లేదా వెనక నుంచి ముందుకు చదవడం ద్వారా కొత్త పదాలను మనం చదువుకోగలం. ఇలాగా పిల్లలకి మనం కొన్ని పదాలను ఇచ్చి ఆ పదాలలో వచ్చే కొత్త పదాన్ని, ఆ అక్షరాలలో వచ్చే కొత్త పదాన్ని, ఆ అక్షరాలను ఉపయోగించి వే వేరే ఏదైనా కొత్త పదాన్ని తయారు చేయగలరా అంటూ వాళ్ళకి ఒక చిన్న ఆటలాగా ఇచ్చినట్టయితే వాళ్ళు సరదాగా కూర్చుని యాంగ్జైటీతో అక్షరాలను తారుమారు చేస్తూ కొత్త పదం ఏదైనా తెలుగులో వచ్చిందేమో ఆలోచిస్తూ వాళ్ళు రాస్తూ ఉంటారు. ఇలా పిల్లలకు మెదడుకు మేత అంటే వాళ్ళకి ఆలోచన శక్తిని మనం పెంపొందించడానికి ఇలాంటి ఆటలు ఆడించగలం. ఇక్కడ మీకు ఒక రెండు పదాలు, కలశము అనే పదం, తలగడ అనే పదం, ఈ రెండు పదాలు ఉన్నాయి. ఈ రెండు పదాలతో మీరేమైనా కొత్త పదాలను తయారు చేయగలిగితే తయారు చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంతమంది ఈ కొత్త పదాలను తయారు చేయగలరో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మన సరదాగా నేర్చుకుందాం ఛానల్ను మీరు ఫాలో అవుతూ ఉండండి. స్వస్తి.